దాదాసాహెబ్ అంబేద్కర్ పట్ల కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ ఆత్మకూరు పట్టణ మున్సిపల్ బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం ఎదుట సిపిఎం పార్టీ నిరసన ధర్నా చేపట్టారు. ప్రపంచం మొత్తం అంబేద్కర్ సిద్ధాంతాలను కొనియాడుతూ ఉంటే దేశంలోని అధికార పార్టీ సాక్షాత్తు పార్లమెంట్లో అంబేద్కర్ను కించపరుస్తూ మాట్లాడడం చాలా సిగ్గుచేటని, వెంటనే కేంద్ర మంత్రి అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని ఆత్మకూరు సిపిఎం పార్టీ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టి ధర్నా చేపట్టారు. రాజ్యాంగాలను మార్చివేయాలని, అంబేద్కర్ సిద్ధాంతాలను రూపుమాపాలని, మనుధర్మాన్ని మన దేశంలో ప్రచారం చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని, ఇటువంటి ప్రయత్నాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని సిపిఎం పార్టీ నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, సిపిఎం పార్టీ నేతలు లక్ష్మీపతి, మాజీ municipal vice chairman Saddani Nagendra, Awaaz committee రాష్ట్ర నేత యజ్దాని, ఐద్వా మహిళా నాయకురాలు గుల్జార్ బేగం, పార్టీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని అమలు జరిపించుకుంటాం. రాజ్యాంగాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కెట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కెట్. నశించాలి మనుధర్మ శాస్త్రం, నశించాలి,
రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
నశించాలి మనుధర్మశాస్త్రం, మనుధర్మశాస్త్రం, మనుధర్మశాస్త్రం కాపాడుకుంటాం.
భిన్నత్వంలో ఏకత్వం. వివిధ జాతులు, వివిధ మతాలు, వివిధ కులాలు ఉన్నటువంటి ఈ దేశాన్ని ఒకే తాటిపైన నడపడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం నిర్మించబడింది. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రభుత్వాలు ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక శక్తులుగా తయారు కావడం అనేది మేము సిపిఎం పార్టీగా చాలా తీవ్ర ఆందోళన చెందుతున్నాం. నేను ఈ కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాను. అయా, పేద ప్రజల మీద లేక ఈ భారతదేశ ప్రజల మీద మీరు పన్నులు వేసి పెట్టుబడిదారులకు దోచిపెట్టే అంత సులభం కాదు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తుడిచిపెట్టుకోవడానికి. ఈ దేశ ఈ దేహాలు ముక్కలైన దేశాన్ని ముక్కం కానివ్వనేటువంటి నినాదంతో వచ్చినటువంటి మేము ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. తద్వారా ఈ దేశాన్ని కాపాడుకోవడానికి సిద్ధంగానే ఉన్నాము. ఇంకొకసారి అంబేద్కర్ గారిని కించపరిచినట్లు మీరు మాట్లాడిన యెడల తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.